అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయిబాబా సచ్చరితలో భాగంగా ఈరోజుటి వీడియోలో కరుణా సింధువు సాయిబాబా గురించి అలాగే బాబా వాగ్దానము గురించి తెలుసుకుందాము. సాయి తన వద్దకు వచ్చిన వారినే కాక ఎచ్చటనో దూరముగా ఉన్న భక్తులను కూడా బాబా అమిత కారుణ్యమును ప్రదర్శిస్తుండేవారు. ఒకానొక దీపావళి పండుగ నాడు బాబా తునిలో కట్టెలు వేస్తూ చలికాగుతున్నారు. కొంతసేపటికి తర్వాత కట్టెలు వేయటమాని చటుక్కున తన చేతిని దునిలో పెట్టారు. చేయి కాలిపోయినది. అది చూసి శ్యామ మాధవరావును ఒక నౌకరు రివ్వున వెళ్ళి బాబాను వెనుకకు లాగారు. బాబా స్థితిని చూసి తట్టుకోలేని శ్యామ గగద్గకంఠుడై, దేవా, ఇది ఏమి పని అని అడుగగా బాబా, దూరపు గ్రామంలో ఒక కుమ్మరి వనిత ఒడియందు బిడ్డనుంచుకొని కొలిమి తిత్తులు ఒత్తుచున్నది. అంతలో భర్త పిలుచుటచే బిడ్డ సంగతిని మరిచి చివ్వున లేచి లోనికి పోగా ఒడిలో బిడ్డ కొలిమిలో పడెను. ఆ బిడ్డను బయటకు తీయుటకే నా చేతిని కొలిమిలో పెట్టి తిని. నా చేయి కాలుటకేమున్నదిలే కాని ఆ బిడ్డ క్షేమంగా ఉన్నాడు అని ఆనందంగా చెప్పారు. ఎంతటి భక్తులైనను ఇట్టి విషయములందు చలింతురు కదా. అట్లే అచటి భక్తులను అయోమయంలో పడినారు. కాని వారము తిరగకుండానే ఆ కుమ్మరి దంపతులు బాబా వద్దకు వచ్చి, సాయి, ఆనాడు నీవు వచ్చి కాపాడినచో మా వంశాంకురము నశించిపోయేది. కొలిమిలో చేయి పెట్టినావు, నీకు చేయి కాలలేదు కదా అని ప్రార్థించుటతో వారు మరింత భక్తులయ్యి, దీనిని బట్టి శ్రీ సాయిబాబా యొక్క వాత్సల్యమేగాక ఆయన షిరిడీలో ఉన్నను నిత్యమును ప్రపంచమందలి సర్వ విషయములను తమ దివ్య దృష్టితో తిలకించుచుండెడని బోధపడుచున్నది. చేయి కాలినప్పుడు కూడా బాబా ఔషధములు వాడుటకు అంగీకరించలేదు. కానీ భక్తుల తృప్తి కొరకై భాగోజీ సిందే అను కుష్ఠరోగి భక్తునిచే కాలిన మేరకు నెయ్యి రాయించుకొని పైన ఆకులేసి కట్టు కట్టించుకున్నటకు మాత్రమే అంగీకరించినారు. ఈ రకముగానైనా సేవ చేయు భాగ్యము కలిగినందుకు ఆనందించి భాగోజీ సిందే ప్రతిరోజును నెయ్యి పూసి కట్టేవారు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో దీపావళి నాడు మొదలుపెట్టి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబా సమాధి చెందు వరకును భాగోజీ ఈ సేవను చేస్తూనే ఉన్నాడు. నిజానికి గాయము ఎప్పుడో మానిపోయినది. ఆయనను భాగోజీ తన సేవను మాత్రం మానలేదు. బాబా వాగ్దానము. శ్రీ సాయిబాబా తన భక్తులను ఎట్లా ఉద్ధరించేవారో మున్ముందు మరింతగా తెలుసుకుందాము. తన బోధలను గాథలను పఠించు వారిని వినడి వారిని బాబా తప్పక అనుగ్రహిస్తారు.
తన భక్తులకు బాబా అనుగ్రహించిన వాగ్దానముతో ఈనాటి పారాయణము ముగుస్తుంది. ప్రేమతో నా నామము ఉచ్చరించిన వారి కోరికలన్నీ నేనే నెరవేర్చెదను. వారి భక్తిని హెచ్చించెదను. వారిని అన్ని దశల ఎందును కాపాడెదను. నా లీలలను పాడేవారికి అంతులేని ఆనందము, శాశ్వతమైన తృప్తిని ఇచ్చెదనని నమ్ముము. ఎవరైతే నన్నే శరణు వేడుదరో, నన్నే భక్తి విశ్వాసములతో పూజించెదరో, నన్నే స్మరించెదరో, నా ఆకారమును మనసును నిలిపెదరో వారిని బంధముల నుండి తప్పించుటయే నా ముఖ్య లక్షణము. నా కథలు సర్వరోగములను నివారించెను, గర్వహంకారములను తొలగించును. నన్ను నమ్ముకున్న వారికి మరణము నుండి బయటకు లాగెదను. సాయి అను నా నామమును జ్ఞప్తి యందు ఉంచుకున్నంత మాత్రానే చెడు మాటలు వినుట వలన కానీ పలుకునుట వలన కానీ కలుగు పాపములన్నీ పటాపంచలైపోవును. ఓం శ్రీ సాయిరాం. ఈ రోజుతో గురువారం పారాయణం ముగుస్తుందండి. రేపటి నుంచి శుక్రవారం పారాయణము కొంచెం కొంచెంగా తెలుసుకుందాము. ఓం శ్రీ సాయిరాం.